Hyderabad central university Telangana గర్వంగా చెప్పుకునే అగ్రశ్రేణి విద్యా సంస్థ. విద్యార్థుల కలలకి రూపం, పరిశోధనలకు పునాది. అలాంటి స్థలాన్ని మళ్లీ భూముల కోసం ఈ ప్రభుత్వం బలిస్తుంది అంటున్నారు పలువురు విద్యావేత్తలు. 1974లో స్థాపించబడిన ఈ యూనివర్సిటీ కోసం ప్రభుత్వం 2300 ఎకరాల భూమిని అప్పట్లో కేటాయించింది. గత 50 ఏళ్లలో వివిధ అవసరాల పేరిట వివిధ ప్రభుత్వాలు 500 ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. ఆ తర్వాత కాలంలో ఆ భూముల గురించి ఎవరూ మాట్లాడలేదు. కానీ ఇప్పుడు మళ్లీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మరో 400 ఎకరాలను వెనక్కి తీసుకునే ప్రయత్నాల్లో ఉందన్న వార్తలు బయటకు వచ్చాయి. ఇలా జరిగితే యూనివర్సిటీ వద్ద మిగిలేది కేవలం 1400 ఎకరాలే. అంటే మిగిలిన భవనాల నిర్మాణం, హాస్టళ్లు, అధ్యయన కేంద్రాలు, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఎప్పటి పరిస్థితుల్లో అనిశ్చిత స్థితిలో నిలిచిపోయాయి. ఇది విద్యా సంస్థల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే చర్యగా పరిగణిస్తున్నారు విద్యార్థి సంఘాలు. ఇక రాజకీయ రంగంలోనూ ఈ అంశం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. ఒక ప్రభుత్వానికి విద్యా సంస్థల భవిష్యత్తును ఇలా తక్కువ చేసి చూడడం కరెక్టేనా, లేదా ఈ భూముల వెనుక ఇంకేదైనా అజెండా ఉందా అన్న అనుమానాలు ప్రజల్లో పుట్టుకొస్తున్నాయి. Hyderabad central university తెలంగాణ గర్వంగా చెప్పుకునే అగ్రశ్రేణి విద్యా సంస్థ. విద్యార్థుల కలలకి రూపం, పరిశోధనలకు పునాది. అలాంటి స్థలాన్ని మళ్లీ భూముల కోసం ఈ ప్రభుత్వం బలిస్తుంది అంటున్నారు పలువురు విద్యావేత్తలు. 1974లో స్థాపించబడిన ఈ యూనివర్సిటీ కోసం ప్రభుత్వం 2300 ఎకరాల భూమిని అప్పట్లో కేటాయించింది. గత 50 ఏళ్లలో వివిధ అవసరాల పేరిట వివిధ ప్రభుత్వాలు 500 ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. ఆ తర్వాత కాలంలో ఆ భూముల గురించి ఎవరూ మాట్లాడలేదు. కానీ ఇప్పుడు మళ్లీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మరో 400 ఎకరాలను వెనక్కి తీసుకునే ప్రయత్నాల్లో ఉందన్న వార్తలు బయటకు వచ్చాయి. ఇలా జరిగితే యూనివర్సిటీ వద్ద మిగిలేది కేవలం 1400 ఎకరాలే. అంటే మిగిలిన భవనాల నిర్మాణం, హాస్టళ్లు, అధ్యయన కేంద్రాలు, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఎప్పటి పరిస్థితుల్లో అనిశ్చిత స్థితిలో నిలిచిపోయాయి. ఇది విద్యా సంస్థల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే చర్యగా పరిగణిస్తున్నారు విద్యార్థి సంఘాలు. ఇక రాజకీయ రంగంలోనూ ఈ అంశం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. ఒక ప్రభుత్వానికి విద్యా సంస్థల భవిష్యత్తును ఇలా తక్కువ చేసి చూడడం కరెక్టేనా, లేదా ఈ భూముల వెనుక ఇంకేదైనా అజెండా ఉందా అన్న అనుమానాలు ప్రజల్లో పుట్టుకొస్తున్నాయి.